ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. నూట నలభై ఐదవ సంకీర్తన పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మనలను ఈ రాత్రి మన ప్రేమగల దేవుడు మనకెంతో సమీపముగా ఉన్నాడు. ప్రియులారా, మన ప్రేమగల ప్రభువైన యేసు ప్రార్థనకు సమాధానమిచ్చే దేవుడు. పరిశుద్ధ లేఖన భాగము ఇలా సెలవిచ్చినది, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఈ సత్యాన్ని నమ్ముతూ బలమైన దుర్గమైన యెహోవా నామమునకు ప్రార్థించండి. ప్రియులారా, మీ ప్రార్థనలకు జవాబు రాలేదనియు దేవుడు మీతో లేడనియు తలంచుతున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే ఈ రాత్రి ఈ వాగ్దానము ప్రకారము ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా నున్నాడు అన్న ఈ వాక్యము ప్రకారము ఈ రాత్రి ఆయన మీ ప్రార్థనలను వినుటకు మీకు సమీపముగా ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రార్థించుటకు ప్రారంభించినప్పుడు మీ పరలోకపు తండ్రి మీ ప్రక్కనే మరి మీకు సమీపముగా ఉంటాడు. ఆయన మీ నుండి ప్రార్థన విన్నపాలను వినడానికి ఇష్టపడుచున్నాడు. మరియు ఆయన మహిమాన్వితమైన ప్రేమగల సన్నిధితో మిమ్మల్ని నింపుతాడు. ఆయన సన్నిధిలో ఆనందము, శాంతి, స్వస్థత, జ్ఞానము మరి మీకు కావలసిందల్లా ఉన్నవి. ఆయన మీకు సమీపముగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి మీరు అనేక బాధలు మరియు సమస్యలను అనుభవించు విరిగిన హృదయముతో ఉన్నట్లయితే ఆయన మీకు ఆసన్నుడుగా ఉన్నాడు. అదియుగాక దేవుడు ఆత్మగనక ఆయన నానాదించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ప్రియులారా, అది ఆగస్టు రెండు వేల పది ఐదవ తారీఖున అటాకామా ఎడారి ప్రాంతములో కపియోపో సమీపంలో ఒక సంఘటన జరిగింది. దాదాపు రెండు వేల మూడు వందల అడుగుల లోతునున్న ఒక గనిలో గనిని తవ్వే ముప్పది మూడు మంది అకస్మాత్తుగా దానిలో చిక్కుకొని పోయారు. ఆ రోజుల్లో ఏమి జరుగుతుంది అని ప్రపంచము దృష్టంతా వారిపైనే ఉండింది. గనిలో చిక్కుకున్న వారికి సహాయము దొరుకుతుందో లేదో అనే ఆలోచన కూడా లేకుండా పోయింది. పదిహేను రోజుల తర్వాత వారిని రక్షించే సిబ్బంది గని పై భాగములో ఒక రంధ్రము చేసి వారికి కావలసిన ఆహారము మరియు అవసరమైన వస్తువులను సరఫరా చేశారు. ఆహారము మాత్రమే కాదు, వారి ఆరోగ్య క్షేమము గూర్చి కూడా ఎప్పటికప్పుడు సమాచారము తెలుసుకునేవారు. అలా వారిని రక్షించే ప్రయత్నము ముప్పది మూడు మందిని రక్షించడానికి మరో మూడు రంధ్రాలు చేసి అరవై తొమ్మిది రోజుల సుదీర్ఘమైన ప్రయత్నము తర్వాత వారిని సురక్షితముగా బయటకు తీసుకొని వచ్చారు. ఈ వార్త వీక్షించేవారు సంతోషించి గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. ప్రియులారా, మన రోజువారీ జీవితంలో మనము బ్రతికేది మనము సమకూర్చుకునే వసతులు, వస్తువుల వల్ల కాదు, కానీ ఈ విశ్వాన్ని సృష్టించిన దేవుడు మనకు అవసరమైన ప్రతి దాన్ని మన కొరకు సమకూరుస్తాడు. ప్రియులారా, చిక్కుకుపోయిన వారికి సహాయపడడానికి సహాయకులకు రంధ్రాలు ఏ విధముగా సహాయపడ్డాయో అదే విధముగా మనకు సమస్తాన్ని దయచేసి దేవునితో మనలను అనుసంధానము చేస్తుంది ప్రార్థన. యేసు క్రీస్తు మనకు నేర్పించిన ప్రార్థన కూడా ఇదే. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అన్న వచనము ప్రకారము అనుదిన జీవితానికి ఆహారము చాలా అవసరము. మరియు ప్రియ సహోదరి సహోదరులారా, జీవనాధారము కేవలము శారీరక అవసరతల కోసము శారీరక అవసరతల కోసమే ప్రార్థన చేయమని కాదు గాని మనకు అవసరమైన ప్రతి దాని కొరకు ప్రార్థన చేయమన్నాడు. అంటే సౌఖ్యము, స్వస్థత, ధైర్యము, జ్ఞానము మొదలగు వాటి కొరకు కూడా ప్రార్థించమని నేర్పించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన ద్వారా దేవుని ఏ క్షణాలోనైనా చేరుకోవచ్చు. మనం అడగక ముందే మనకేది అవసరమో ఆయనకు ముందే తెలుసు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడమే కదా. సర్వజ్ఞాని అయిన దేవుడు మనలను గూర్చి చింతిస్తున్నాడని విశ్వసించే విశ్వాస స్వరమే ప్రార్థన. దేవుణ్ణి ప్రార్థించి మనకు కావలసిన ప్రతి అవసరతలను గూర్చి అడిగినప్పుడు దానిని తప్పకుండా దయచేయగలడని గమనించాలి. ఎందుకంటే తనకు మొరపెట్టు వారికందరికీ, నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, సర్వ జ్ఞాని అయిన దేవుడు మనలను గూర్చి చింతిస్తున్నాడని విశ్వసించే విశ్వాస స్వరమే ప్రార్థన. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించినట్లయితే ఆయన మహిమతో మిమ్మల్ని అలంకరించుట మాత్రమే కాకుండా ఆయన మిమ్మల్ని నూతన వ్యక్తులనుగా రూపాంతరపరిచి రక్షణ వస్త్రముతోనూ మరియు నీతివంతమైన శాలువాతో మీరు అలంకరించబడతారు. కాబట్టి ఆయన యందు విశ్వాసము కలిగిన జీవితము జీవించులాగున అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీరు మమ్మల్ని ప్రేమించి మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మేము ఈ రాత్రి నిన్ను ప్రేమించున్నాం. అయ్యా, మా మొరలను వినడానికి నీవెప్పుడైనా మాతో ఉన్నావని మాకు తెలుసు. అయ్యా, నీ సన్నిధిని వెతకడానికి మాకు సహాయము చేయము. ప్రభువా, నీ వాక్యమును ధ్యానించాలనే కోరిక మాలో ఉన్నది. ప్రతిదినము మాలో దైవభక్తి పెరుగునట్లు చేయము. అయ్యా, నీలో నివసించడానికి మరి అనేక ఫలాలను ఇవ్వడానికి మాకు సహాయము చేయము. అవును తండ్రి, మేము ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తం ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడుమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయనా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి ప్రార్థనకి మీరు జవాబును ఈ రాత్రి దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం.
దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.